Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం, బాధించువారు నీకు దూరంగా నుందురు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. బాధించువారు నీకు దూరంగా నుందురు. ఉదయకాలం దేవుడు బాధించువారు మనకు దూరంగా ఉంటారని వాగ్దానం చేస్తున్నాడు అనమాట. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, నీవు నీతి గల దానివై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా ఉందురు, భీతి నీకు దూరంగా ఉండును, అది నీ దగ్గరికి రానే రాదు. సో అంటే మనము కొన్నిసార్లు మనల్ని బాధపరిచే వారిని బట్టి కొన్నిసార్లు బాధపడుతూ ఉంటాం, అంటే భీతి చెందుతూ ఉంటాము. కొన్నిసార్లు అంటే భయ భయం భయభీతులతో మనం జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటాం అనమాట. ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు, అలాగా బాధించు వారిని మనకి దూరంగా ఉంచుతానని. సో దేవుడు ఎంతో గొప్పవాడంటే, సో మనల్ని ఒక నిమిషం మాత్రం విసర్జించినా కూడా గొప్ప వాత్సల్యంతో సమకూర్చేటువంటి గొప్ప దేవుడు అనమాట. దేవుడే మనల్ని సమకూరుస్తూ వచ్చినప్పుడు సో మనల్ని బాధపరిచేటువంటి వారిని కూడా దేవుడు దూరంగా ఉంచుతానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు అనమాట. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనం చదివితే, నీతో వాదించువారు మాయమై నశించిపోదురు. ఉదయకాలం దేవుడు బాధించు వారిని దూరంగా ఉంచుతానన్నాడు. వాదించువారు నీతో వాదించువారు మాయమై నశించిపోదురని వాగ్దానం చేస్తున్నాడు అనమాట. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు. నీతో వాదించువారు మాయమై నశించిపోదురు. నీతో కలహించు వారిని వెదుకుదు గాని వారిని కనుగొనలేకపోదు. నీతో యుద్ధము చేయవారు మాయమై పోదురు, అభావులవుదురు. అంటే దేవుడే మనకు సహాయం చేస్తానని, దేవుడే నీ కుడి చేతిని పట్టుకొని చెప్తున్నానని మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. మనం యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో చదివితే, నీ దేవునైన యెహోవా నాకు నేను భయపడుకోము, నేను నీకు సహాయం చేస్తానని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఉదయకాలం సో నువ్వు బాధించే వారి వలన, కలహించే వారి వలన, వాదించే వారి వలన బాధపడుతూ దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఉన్నావేమో, నీకున్న పరిస్థితులను బట్టి అబ్బా ఎంతకాలము ఇలాంటి ఈ బాధకులు నా చుట్టూరా ఉంటారని. సో ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, అలాంటి బాధించే వారిని దేవుడు దూరంగా ఉంచుతానని. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడతామో దేవుడు గొప్ప వాత్సల్యంతో మనల్ని సమకూర్చడమే కాదు, సో అన్ని విషయాల్లో కూడా అంటే అలాంటి వారిని మనకు దూరంగా ఉంచుతానని వాగ్దానం చేస్తున్నాడు అంటే. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం చదివితే, నీతో కలహించు వారిని నీవు వెతుకుదువు గాని వారిని కనుగొనలేక పోదు. అంటే అలాంటి వారిని కనుగొనలే కనుగొనలేకుండా దేవుడు చేసేటువంటి దేవుడు అనమాట. ఆయన ఎంత గొప్పవాడంటే అప్పుడు సో మనం అలా చేసినప్పుడు నీవు యెహోవాను బట్టి సంతోషించదు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయ పడదు. ఎందుకంటే మన దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించేటువంటి దేవుడు. సో మన దేవుణ్ణి బట్టి మనము సంతోషించేటువంటి రోజులు త్వరలోనే వస్తున్నాయని మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. ఎప్పుడైతే దేవుని యొక్క మాట మనం ఆలకించి దేవుని యొక్క మాట మనం వింటామో, సో దేవుడే మనకి అన్ని విషయాల్లో కూడా మనతో చెప్పినట్లుగా ఆయన నెరవేర్చేటువంటి దేవుడు అనమాట కదా. మనం యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనంలో చదివితే, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడే ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేయవాడును నేనే. మళ్ళీ పదమూడు వచనంలో చదివితే నీకు సహాయం చేస్తానని చెప్పు నీ కుడి చేతిని పట్టుకొంచున్నాను. సో మనం అధ్యాయాలన్నీ ఆ అధ్యాయంలో ఆ వచనాలన్నీ కూడా మనం చదివితే చాలాసార్లు అదే మాట మనకి మరలా మరలా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడే మన దేవుడే చెప్పినప్పుడు, దేవుడే మన కుడి చేతిని పట్టుకొని సహాయం చేస్తానన్నప్పుడు, సో ఈ బాధించే వారి వలన, వాదించే వారి వలన, కలహించే వారి వలన మనము భయపడిన అవసరం లేదు. అందుకే దేవుని యొక్క వాగ్దానం ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై నాలుగు పద్నాలుగులో సెలవిచ్చిన రీతిగా, బాధించువారు నీకు దూరంగా ఉందురు, నువ్వు భయపడనక్కర్లేదు, భీతి నీకు దూరముగా ఉండునని. సో ఉదయకాలం దేవుడు అలాంటి వారందరినీ కూడా దూరం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఉదయకాలం నువ్వు ఇలాంటి పరిస్థితుల వల్ల బాధపడుతూ ఉన్నావేమో, ఈ బాధకుల మధ్య ఇంకెంతకాలం ఈ పరిస్థితి అని, నువ్వు పనిచేసేటువంటి స్థలాల్లో ఇలాంటి బాధపరిచేటువంటి వారి వలన నెమ్మది లేక కలవరంతో కూడిన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉండవచ్చు, అసమాధానకరమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉండవచ్చు. సో ఇంకెంతకాలము ఇక్కడ ఈ స్థలంలో నేను పనిచేయాల్సి వస్తుంది అని నేను కొన్నిసార్లు బాధపడుతూ ఉన్నావేమో. ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, అలాంటి వారి వలన నువ్వు బాధపడిన అవసరం లేదు, నువ్వు భయపడిన అవసరం లేదు. దేవుడు ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు, బాధించువారు నీకు దూరంగా నుందురు, నీతో వాదించువారు మాయమై నశించిపోదురు, నీతో కలహించు వారిని నీవు వెదుకుదువు గాని వారిని కనుగొనలేక పోదు. ఉదయకాలం నీకున్న పరిస్థితులన్నీ దూరం చేసేటువంటి దేవుడు నాలో ఉన్నాడని నువ్వు గ్రహించినట్లయితే పరిస్థితులన్నింటిలో నుండి నేను తప్పించి ఆయన రక్షించి మనల్ని అంటే అంత సమర్థవంతంగా మనల్ని విజయోత్సాహంతో ముందుకి కొనసాగించేటువంటి దేవుడు అనమాట. అలాంటి దేవుణ్ణి మనం ఉదయకాలం కలిగి ఉన్నాం. నువ్వు పరిస్థితులను బట్టి విసిగిపోవద్దు, పరిస్థితులను బట్టి నిరాశ చెందవద్దు, పరిస్థితులను బట్టి అధైర్యపడి ఇంకెంతకాలము ఈ జీవితం అని సో మనము అలాగా కృంగిపోకుండా ఉదయకాలం మనలను బలపరిచేటువంటి దేవుడు, మనలో బలవంతుడైన దేవుడు, గొప్ప దేవుడు, మాట్లాడే దేవుడు మనలో ఉన్నాడన్న సత్యాన్ని మనం గ్రహించినట్లయితే పరిస్థితులన్నింటిలో నుండి దేవుడు మనకు సహాయం చేసి ముందుకు నడిపించేవారుగా ఉంటారు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. బాధించువారు నీకు దూరంగా నుందురు అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న ప్రతి బాధను మీరు ఎరుగుదురు, ప్రతి విషయంలో కూడా మీరు సహాయపడుతురాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.